Hi friends, welcome back to NAVYA NAS channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ కోడిగుడ్ల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈజీగా మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. 5 గుడ్లు తీసుకున్నాను. ఒక బౌల్లో ఆ గుడ్లు పగలకొట్టి వేసుకుంటున్నాను. అందులో ఒక half teaspoon salt, half teaspoon కారం వేసుకొని విస్కర్తో బాగా కలుపుతున్నాను. ఇది మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి విస్కర్తో. చూడండి, ఇలా మొత్తం కలవాలి. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి స్టాండ్ ఒకటి ఇందులో పెట్టుకోవాలి. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ గిన్నె ఇందులో పెట్టేసుకుంటున్నాను. పెట్టి దీన్ని మూత పెట్టేసి స్టవ్ మీద 15 మినిట్స్ ఉడకనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఉడికిపోయింది. ఇలా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది బాగా ఉడికింది. ఉడికిన దాన్ని స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పీసెస్ కింద కట్ చేసి ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ ముక్కలు స్పాంజ్ లాగా వచ్చినాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఆయిల్లో వేపేయాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పీసెస్ని, ఆ ఎగ్ పీసెస్ని ఇందులో వేపాలి. ఈ ఆయిల్లో మొత్తం ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. వేపిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవి వేసుకొని ఈ మొత్తం కలిసేలా కలుపుకొని వేగనివ్వాలి. మొత్తం వేపేయాలి ఇదంతా. ఇలా మొత్తం వేగనివ్వాలి. ఇది ఇలా వేపాక ఒక హాఫ్ చెక్క నిమ్మరసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసిన మళ్ళీ 3 డేస్ వరకు పచ్చడి నిలవ ఉంటుంది మీకు.
ఇప్పుడు వేగిన దాంట్లో వేపేసిన ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసి మొత్తం బాగా కలిసేలా కలిపేసి ఒక 5 మినిట్స్ అలా ఏగనివ్వాలి. అంతేనా, టేస్టీగా మీరు కూడా ఇంట్లో కోడిగుడ్లు పచ్చడి తయారు చేసుకోవచ్చు ఇలాగా. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.